దాదాపుగా మీరు బీసీ కమిషనర్ చైర్మన్గా ఉన్నంత వరకు కూడా దాదాపు రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా మీరు పనిచేసేవాళ్ళు. అది మేమందరం చూసాం. ఇప్పుడు మీరు బీసీ కమిషనర్గా కాకుండా, చైర్మన్గా కాకుండా ఇప్పుడు ఒక సామాన్యులుగా మీరు బయట ఉన్నారు. మీ దాదాపు నలభై ఏళ్ల మీ జీవితం మొత్తం, పోరాటం మొత్తం బీసీల కోసమే పనిచేశారు. ఇక నుంచి మీరు అదేవిధంగా బీసీల కోసం పనిచేయబోతున్నారా? బీసీలకు రాజ్యాధికారం దిశగా పనిచేయబోతున్నారా?
ఒకటి సాయి గారు, నేను చాలా అదృష్టవంతుని అనుకుంటా. సరే, రెండుసార్లు ఆ మధ్యకాలంలో నిలబడితే కాంగ్రెస్ పార్టీ నుండి గెలవలేకపోయినా, కానీ ఆ రాజకీయపరమైనటువంటి పోటీ ద్వారా నాలో చాలా చైతన్యం వచ్చింది, చాలా మార్పు వచ్చింది. సామాజిక మార్పు రాకుండా సామాజిక న్యాయం జరగదు. సామాజిక న్యాయం ద్వారానే సమానత్వం సాధించగలుగుతామని చెప్పి నేను ఆలోచన చేసుకొని, సరే మీరు అన్నట్టుగా బీసీ ఉద్యమ నాయకుడు సభ్యుడిగా మూడు సార్లు చైర్మన్ కూడా చేసిన,
దాదాపు దేశంలో మీరే మీరే ఫస్ట్ అనుకోండి అన్నిసార్లు చేసింది.
ఇది నామినేటెడ్ పదవి కాబట్టి పదవి పోతూనే ఉండే పదవులు. కానీ సరే, ఆ భగవంతుడు ఆనాటి నాయకులు నాకు అవకాశం ఇచ్చారు. నేను ఎప్పుడు కూడా వమ్ము కాకుండా పనిచేసిన. కమిషన్ సభ్యుడు కానీ చైర్మన్ కానీ నాకు పెద్ద సంతృప్తి. అనేక మందిని కలవగలిగినాం. ఉమ్మడి రాష్ట్రం మొత్తం నియోజ ప్రతి నియోజకవర్గం తిరగలిగిన, ఆనాడు తిరగలిగినా ఈనాడు తిరగలిగినా. అందువల్ల నాకు ఒక స్వచ్ఛంద బీసీ ప్రతినిధిగా ప్రజలు నన్ను అందరూ గుర్తించిండ్రు, గౌరవించిండ్రు. నేను దాన్ని కాపాడుకున్నాను. ఇవాళ పదవి అనేటువంటిది ప్రజలకు సేవ చేయడానికి పదవి ఎందుకు? ప్రజలకు సేవ చేయడానికి, ప్రజల హక్కుల కోసం పోరాటం చేయడానికి ఓ సంఘం పెట్టుకోవడం లేకపోతే ఏదో వేదిక పెట్టుకొని పోరాటం చేసే అవసరం లేదనుకున్నా. కానీ రాజ్యాధికారం కావాలన్నప్పుడు మాత్రం రాజకీయ వేదిక కావాలి. ఆ రాజకీయ వేదిక అందరితో కలిపి పెద్దలందరి యొక్క ఆశీస్సులతో, పెద్దలందరి యొక్క సూచనలతో, సలహాలతో ముందుకు పోవాలనుకున్నాం. అందుకని హక్కుల సాధనకు పోరాటం, ప్రభుత్వ హామీలను సాధించుకోవడానికి పోరాటం, మళ్ళీ తిరిగి రాజ్యాధికార సాధన దిశ కూడా పోరాటం చేయాలని చెప్పి చాలా బలంగా నిర్ణయించుకున్నా.
ఓకే,
నా పోరాటం ఎప్పటికీ ఆగదు. మీలాంటి వాళ్ళ ఆదాబ్ న్యూస్, ఆ విధంగానే సాయి మల్లిక్ మీరు మంచి సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి మీరు నిజంగా కూడా చాలా గొప్పగా ఒక మనసులో ఉన్నది ఉన్నట్టుగా మీ జర్నలిస్ట్ అయినప్పటికీ నిబద్ధత కలిగినటువంటి జర్నలిస్ట్గా మీరు అడిగిన ప్రశ్నలను చాలా ఆనందానికి గురి చేసినాయి. అందుకని మనసు విప్పి నేను కూడా కుల్లం కుల్లగా మాట్లాడినాం.
అదే
ఏనాడో నాడు కుల్లం కుల్లా కావాలి.
అవును సార్, అవును
పదవులను పట్టుకొని పెదవులు మూసుకొని ఈ ఏదో మనం వాడిచ్చే దానికోసం ఈ ఆతురత పడే కన్నా ఒక మెట్టు పడాలి, ఒక మెట్టు ఒక అడుగు వేయాలి.
అవును.
నేను సాధిస్తే సాధిస్తే, సాధించకపోతే తర్వాత వచ్చేవాడు సాధిస్తాడు. అందుకని మొత్తం యువతను నాయకత్వం వైపు ఆకర్షించే విధంగా హక్కుల కోసం పోరాటం చేసే దిశగా నా వంతు కర్తవ్యంగా నేను ఖచ్చితంగా పనిచేస్తా. హక్కుల సాధన, రాజ్యాధికార సాధన రెండు సమన్వయం చేస్తూ ముందుకు పోవాలని చెప్పి సంకల్పించాను. ఇది ఖచ్చితంగా కొనసాగుతుంది. మీ ఆదాబ్ న్యూస్ రానున్న రోజుల్లో బీసీలో ఉన్నటువంటి ఎన్నో చిన్న చిన్న కులాలు ఉన్నాయి, వారి మీద ప్రత్యేక స్టోరీలు కూడా తయారు చేయాలి, డాక్యుమెంటరీస్ తయారు చేయాలి. ఇప్పటికి వార్డు మెంబర్లు కానోళ్ళు, ఐదో తరగతి చదవనోళ్ళు, సంక్షేమ కార్యక్రమాలు అందుకోలేని అందుకోలేని వారు, ఆధార్ కార్డు లేనివారు, రేషన్ కార్డు లేనివారు, ఆరోగ్యశ్రీ అంటే తెలియని వారు, చాలా కులాల్లో ఆ జిల్లా హెడ్ క్వార్టర్ తెలియని వాడు, హైదరాబాద్లో చార్మినార్ ఉంటుందంటే ఎక్కడ ఉంటుంది అనేటోడు బీసీలలో ఉన్నారు.
Okay. ఓకే.
ఇది డెబ్బై ఐదేళ్ళ తర్వాత మనం మాట్లాడుకోవడం చాలా హృదయ విదారకంగా అనిపిస్తున్నది. ఇవి వీళ్ళకి ఎవరికి పట్టవు.
అవును.
కేవలం ఓట్లు దండుకోవాలి, రాజ్యాధికారంలోకి రావాలి, తమ జేబులు నింపుకోవాలి, ప్రశాంతంగా జీవించాలి. మూటలు కట్టుకొని బ్రతక బ్రతకడం నేర్చుకున్నారు తప్ప, మూటలు మోయడం మూటలు కట్టుకోవడం తప్ప ఈ మానవ సమూహాలు అంతరించిపోతే వీళ్ళని కాపాడాలనేటువంటి చిత్తశుద్ధి లేకుండా పోయింది. కాబట్టి ప్రణాళికాబద్ధంగా హక్కుల సాధన కోసం గ్రామ గ్రామాన ఎక్కడ వెలితి ఉన్నదో, ఎక్కడ అన్యాయం జరుగుతున్నదో, ఎక్కడ నిరాదరకు గురవుతున్నదో, ఎక్కడ సమూహాలు అంతరించిపోతాయో వాటినన్నింటి కూడా వెలికి తీసి సమాజాన్ని తీసుకొచ్చి ఒకవైపు రచనల ద్వారా, ఒకవైపు వ్యాసాల ద్వారా ఒక చేస్తూ దీనంతా కూడా ఒక మహోజ్వలమైనటువంటి భావోజ్వలమైనటువంటి ఒక భావితరాలకు అందించాల్సినటువంటి చారిత్రక అంశాలుగా చిత్రీకరించడము, రచించడము, మహానుభావులందరినీ కూడా ఏకం చేయడం ఈ దిశగా, అంటే సాంస్కృతికోద్యమాన్ని, సాంఘికోద్యమాన్ని, రాజకీయోద్యమాన్ని, సమానత్వ ఉద్యమాన్ని, వీటన్నిటి కూడా సమపాలల్లో సమాంతరంగా నాదైనటువంటి పద్ధతిలో నిర్మాణం చేయాలి.
ఓకే.
పెద్దలందరి యొక్క ఆశీస్సులతో, సహకారంతో అని అనుకుంటున్నాను. మీరందరూ కూడా సహకరించాలి. ఆదాబ్ న్యూస్ అనేటువంటిది ఇది అందరిది, నిజంను నిర్భయంగా చెప్పేటటువంటి న్యూస్. దీన్ని మనం అందరం కూడా ఆదరిద్దాం, సబ్స్క్రైబ్ చేద్దామని చెప్పి. సోదరులారా, సబ్స్క్రైబ్ చేయడానికి పెద్ద శాటిలైట్ ఛానల్ కావాల్సిన అవసరం లేదు. ఆదాబ్ న్యూస్ సమాజంలో బలమైనటువంటి రాజకీయ పునాదులు వేసేటటువంటి ఒక ఛానల్గా రేపు నిలబడుతుంది కావచ్చు. గొంతు లేనటువంటి వారికి బలమైనటువంటి దృశ్య శ్రవణ మాధ్యమంగా నిలబడుతుంది కావచ్చు. అందుకని ఇది మనందరి మాధ్యమం, దీన్ని సబ్స్క్రైబ్ చేద్దాం. దయతో అందరూ ఆలోచించండి. నా మాటలలో ఉన్నది సత్యం మాత్రమే. సత్యాన్ని నిర్భయంగా నిక్కచ్చితత్వంగా చెప్పే ప్రయత్నం ఆదాబ్ న్యూస్లో నేను తెలియజేశాను. గమనించండి, ఆలోచించండి, అడుగులు వేయండి, ముందుకు రండి. బహుజన రాజ్యాధికార స్థాపన దిశగా కార్యోన్ముఖులు కావాలని చెప్పి మీ అందరూ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Thank you sir, thank you for the interview sir.